ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ హస్తరేఖలో లేదా పాలమిస్ట్రీలో భాగంగా ఒక్కొక్క రేఖ పాయలు చీలితే ఫలితాలు తారుమారు అవుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు జాతక బలం పైరులో ఎంత తక్కువ పండినప్పటికీ రేట్లు పెరిగినప్పుడు ఏ విధంగా ఆదాయం వస్తుందో, రేఖలు బాగలేకపోయినా ఆ పాయల ద్వారా కూడా మనకు అదృష్టం కలిగే యోగం ఉంటుంది. కాబట్టి ఈ పాయల గురించి ఇంతకుముందు రేఖల గురించి చెప్పాను, పాయల గురించి పెద్దగా చెప్పలేదు కాబట్టి ఈ పాయల గురించి చెప్పుకుంటూ వస్తాం. ఈ రెండో హస్తాల్లో ఉన్నటువంటి ఇది ఎడమ చేయి. ఈ ఎడమ చేయిలో ఉన్నటువంటి ఈ శిరోరేఖ కింద వాలింది, ఈ కుడి చేతిలో ఉన్నటువంటి రేఖ కిందకి వాలింది. రెండు హస్తాల్లో రెండు శిరోరేఖలు కానీ ఉండి ఆ శిరోరేఖలో వంగి కానీ వాలి వాలి ఉంటే అటువంటి వారికి ఏ లక్షణాలు వస్తాయి? పురుషుడికి తల్లి గుణాలు ఎక్కువగా వస్తాయి. పురుషుడికి తల్లి గుణాలు ఎక్కువ వచ్చి ఆ తల్లి గుణాలు వచ్చిన పురుషుడికి స్త్రీ వ్యతిరేక భావంతో ఉంటాడు. ఎవరికైతే ఈ శిరోరేఖ రెండు చేతుల్లో వంగి ఉంటుందో, రెండు చేతుల్లో వంగి ఉండాలి. ఇలా శిరోరేఖ రెండు చేతులు ఎడమ చేయి కుడి చేతుల్లో వంగి ఉంటే తల్లి భావం, తల్లి లక్షణాలు వస్తాయి, తల్లి గుణాలు వస్తాయి. కానీ తల్లి గుణాలు వచ్చాయి కదని అనుకుంటే తల్లి స్త్రీల మీద అభిమానం ఉండదు, స్త్రీ వ్యతిరేక భావనతో ఉంటారు. తల్లి గుణాలు ఎవరికైతే వస్తాయో, ఏ బిడ్డకైతే పురుషుడికైతే వారు స్త్రీ వ్యతిరేక భావనతో ఉంటారు. కాబట్టి ఈ శిరోరేఖ ఇద్దరికి, ఈ రెండు రేఖలు శిరోరేఖలు ఎవరికైతే వంగుంటాయో వారు స్త్రీ వ్యతిరేకులు. కానీ స్త్రీ గుణాలు మాత్రం అన్నీ ఉంటాయి, స్త్రీ లక్షణాలన్నీ వాళ్ళకే ఉంటాయి. అదేవిధంగా ఏ వ్యక్తికైనా శిరోరేఖ అనేటువంటిది బుద్ధి బలాన్ని సూచించును. ఈ శిరోరేఖ అనేటువంటిది బుద్ధి బలాన్ని, ఎంత బాగుంటే అంత బుద్ధి బలం బాగున్నట్టు, అంత తెలివితేటలు ఎక్కువ ఉన్నట్టు. అదేవిధంగా కుడి చేతిలో పురుషుడికి కానీ ఉండినా కుడి చేతిలో స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఈ శిరోరేఖ ఉండినా వారి కోరికలు అధికంగా ఉండును. ఇప్పుడు ఒక్కోసారి ఎడమ చేయిని పక్కన పెడితే ఈ శిరోరేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది? ఈ విధంగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఉన్న వారికి కోరికలు అధికము, కోరికలు అధికము. అదేవిధంగా వీరు బుద్ధి వికాసం కలిగే వరకు కూడా వీరికి శిరోరేఖ అనేటువంటిది ఇలా ఉంది, చిన్నది. వీళ్ళు చిన్న రేఖ వంగకుండా ఉండాలి. బుద్ధి రేఖ ఈ విధంగా ఉండి వంగకుండా ఈ విధంగా ఉండి ఎంత దూరం కలిసిస్తే అంత దూరం స్త్రీ పురుషులకు కానీ ఉంటే బుద్ధి వికాసం అయ్యే వరకు ఈ కోరికలు నెరవేరవు, కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఈ కోరికలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు నెరవేరుతాయంటే ఈ రేఖ బాగా బుద్ధి వికాసం కలగాలి, కొంచెం పొడుగు రావాలి. ఈ విధంగా ఈ రెండు గ్యాప్ పెరిగి ఉండాలి. ఆయుష్ రేఖకి కొంచెం ఎడమ ఉంటే వారి బుద్ధి వికాసం పెరుగుతుంది, ఆ తర్వాత వారి కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా ఈ రేఖను బట్టి జాతకం యొక్క ప్రావీణ్యం ఏ విధంగా ఉంటుందో మనం తెలుపగలము. ఏ వ్యక్తినైనా ఒక వ్యక్తి ప్రావీణ్యాన్ని గుర్తించాలంటే మనము ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది ఎంత బాగుంటే అంత ప్రావీణ్యతలో ఉన్నట్టు. ప్రావీణ్యతను గుర్తించాలంటే మనకి బుద్ధిరేఖనే మనం గమనించాలి. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది ఇంతకుముందు ఆయుష్ రేఖ పాయల గురించి చెప్పాను. బుద్ధి రేఖ అనేటువంటిది గురుస్థానంలో బయలుదేరింది. ఎలా బయలుదేరచ్చు, లేకపోతే ఇలా బయలుదేరి ఆయుష్ రేఖ ఎలా ఉండొచ్చు. ఇది గురుస్థానం. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది గురుస్థానంలో బయలుదేరి ఉన్న వాళ్ళకి వాళ్ళు స్వయం కృషితో బలం పెంచుకుంటారు. ఎవరికైతే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది గురుస్థానం ఈ సూపర్ కింద ఈ విధంగా ఉంటుంది. ఈ మధ్య భాగం అంతా కుజ భాగం. ఇది ఈ మధ్య భాగాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది కుజ భాగం, ఇది గురుస్థానం. ఈ గురుస్థానం నుండి ఎవరికైతే బుద్ధిరేఖ బయలుదేరుతుందో గురి కింద అనమాట, ఇది గురుస్థానం.
గురుస్థానంలో బయలుదేరిన బుద్ధిరేఖ కలవారు స్వయం కృషితో బలం పెంచుకుంటారు. చదువు తక్కువైనను స్వయం కృషి ద్వారా వారు బలం పెంచుకుంటారు. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది శని స్థానం నుండి బయలుదేరిన ఎలా ఉంటుంది? శని స్థానం నుండి బుద్ధిరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో వారు కర్మాగారాలలో ద్వారా వ్యాపారం చేస్తారు. కర్మాగారాలు, ఇండస్ట్రీ వ్యాపారము, కర్మాగారాల వ్యాపారం చేదురు. ఫ్యాక్టరీ వ్యాపారంలో వీరికి ప్రావీణ్యత ఎక్కువ ఉండును. ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది ఈ విధంగా చంద్రస్థానం చేస్తుంది. ఎవరికైతే శని స్థానంలో బుద్ధిరేఖ బయలుదేరి వస్తుందో వారికి ఫ్యాక్టరీ పరిజ్ఞానం ఎక్కువ ఉంటుంది. ఫ్యాక్టరీ వ్యాపారం ద్వారా లాభం పొందుతారు. ఆ వ్యాపారాన్ని నమ్ముకొని ఆ వ్యాపారంలో ప్రావీణ్యత పొంది ఆ ఇండస్ట్రీ వ్యాపారం అనేది కొనసాగిస్తూ ఉంటారు. ఒక్కోసారి ఈ రేఖ అనేటువంటిది, బుద్ధి రేఖ అనేటువంటిది ఎలా వచ్చింది? ఒక పాయి ఎలా పోయినా ఈ కాలంలో వారు ఫ్యాక్టరీ వ్యాపారం అనేది ప్రారంభించి ఆ ఫ్యాక్టరీ వ్యాపారం ద్వారా కూడా లాభం పొందచ్చు. బుద్ధి రేఖ ఆయుష్ రేఖతో కలిసినప్పటికీ ఈ రేఖ శనిస్థానం పోయినా కూడా ఒక పాయి చేరినా కూడా అప్పటిదాకా ఉన్నటువంటి ఈ యొక్క ఈ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి వారు ఫ్యాక్టరీ వ్యాపారం ప్రారంభిస్తారు. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎలా ఉంది? బుద్ధిరేఖ అనేటువంటిది ఎలా రవిస్థానం నుండి కానీ బయలుదేరి వచ్చినా, రవిస్థానం నుండి బుద్ధిరేఖ బయలుదేరి కానీ వస్తే అలాంటి వారు లేదు ఈ రేఖ ఎలా ఉంది, ఈ రేఖ ఈ విధంగా ఒక పాయి బుద్ధిరేఖ పోయినా, బుద్ధిరేఖ నుంచి రవిస్థానం ఒక రాయకపోయిన పాయి పోయినప్పటికీ నాటక కళల్లో ప్రావీణ్యత తక్కువ అనేది లేకుండా మంచి పేరు పొందుతురు. అంటే ఎక్కువగా పేరు పొందుతురు. ఎక్కడ నాటక కళలో పేరు పొందుతురు. ఇతరులు తనను చూసి నేర్చుకునే విధంగా తెలివితేటలు పెరుగును. అంటే కళలో బుద్ధి రేఖ నుండి ఒక రేఖ పోయి రవిస్థానం చేరినా, లేదు రవిస్థానం నుంచి బుద్ధిరేఖ బయలుదేరినా, ఎలా లేకపోయినా ఎలా వచ్చినా ఈ వయసులో అంటే ఈ విధంగా వచ్చి ఇక్కడ బయలుదేరిన వయసులో కానీ లేదు స్వతహాగా మామూలుగా వచ్చినా కూడా వారు కళల ద్వారా లాభం పొందురు, నాట్య కళలలో పేరు పొందురు. వారిని చూసి అందరూ ఆ విద్య నేర్చుకుని లాభపడుతురు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది బుద్ధిస్థానం, బుధస్థానం నుంచి వచ్చిన అలా ఎలా అయినా రావచ్చు, నేరుగా ఇలా బుధస్థానం నుండి లేదు, ఈ రేఖ ఎలా ఉండి బుధస్థానానికి ఈ విధంగా ఒక రేఖ పోయిన ఎడల బుద్ధిరేఖ, కల్పనాశక్తి ఎక్కువ, అదేవిధంగా మంచి తెలివి గల పురుషుడై ఉండును. ఎవరికైతే బుద్ధిరేఖ నుండి ఒక రేఖ బుధస్థానం పోతే మంచి తెలివిగల పురుషుడు, కల్పనాశక్తి, ఊహించగల సామర్థ్యం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.